మన పెద్దారణ మండల సాధన కమిటీ వాళ్ళు ఒకటే చెప్తున్నాం మేము. ఆయన ఒకే మాట ఇచ్చినాడు, పెద్దారణ సాధన కమిటీ తరఫున నేను అమరణ నిరాదీక్ష చేస్తున్నాను నడి రోడ్డులో, మేము కూడా రెడీగా ఉన్నామన్నా, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు శామేన కానీ ఇంకా మిగతాది ఏమైనా ఉంటే కూడా మేము చూసుకో రెడీగా ఉన్నాము, ఫస్ట్ నువ్వు ఆ పని చేయాలని కోరుతున్నాము. పెద్దారం గ్రామస్తులు మేము పెద్దారం మండల సాధన కమిటీ ఒక గ్రూప్ చేసుకున్నాము. మేమందరూ కలిపి విజయవాడలో సెక్రటరీ ఆఫీస్ దగ్గర మినిస్టర్ని కలవాలని పోయినాం మేము. ఆడ కూడా ఎమ్మెల్యే పార్థసారథి గారు అక్కడ ఉన్నారు. ఆయన ఒక మినిస్టర్, మన కర్నూలు డిస్ట్రిక్ట్ మినిస్టర్ టీజీ భరత్ గారు వచ్చినాడు బయటికి. ఏమి ఇలా వచ్చినారని మమ్మల్ని అడిగినాడు ఆయన. అడిగితే ఇట్ట మేము జిల్లా కావాలా మండలం కావాలని వచ్చినామన్నా అంటే ఆయన ఏమన్నాడంటే, ఏ ఆ ఊసే లేదు, మీరేం మాట్లాడతారు, లేదంటే ఇట్ట ఏ యూట్యూబ్లు అట్లాంటివి చూసి పేపర్లు చూసి రాకంటే దాని గురించి ప్రస్తావన లేదు అసెంబ్లీలో అని చెప్పినాడు. అప్పుడు చెప్పినప్పుడు పార్థసారథి గారు పక్కనే ఉన్నాడు, ఏమో ఒక మాట కూడా అనలేదు. ఆయన కూడా ఆయన ఇంతవరకు కూడా ఖండించింది కూడా లేదు, ఇలా అన్నాడు కదా అని ఆయనే అడ్డుపడతాడు. కానీ మా ఎమ్మెల్యే గారు మాత్రం అడ్డుపడే ప్రసక్తే లేదు. డెవలప్ కావాలని చూస్తున్నాడే తప్ప దాని గురించి మాట్లాడే ప్రసక్తి లేదు. ఊరికి అనవసరంగా ఏదో తన చేత కాక ఏదో ఒక మాజీ ఎమ్మెల్యేల మీద దోపే ప్రయత్నం చేస్తున్నాడు, అది పద్ధతి కాదని నిన్న కూడా మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము. ఈ రోజు కూడా అదే మాట అంటున్నాము. నువ్వు చెయ్యి, చేస్తే మేము సంతోషించేవాడు మన ఎమ్మెల్యే ఫస్ట్ అని చెప్పగలుగుతున్నాం. మన పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఒక మాట అన్నాడు ఆయన, ఎవరు పార్థసారథి గారు, నేను ఒకవేళ జిల్లా కానీ మండలం కానీ రాకపోతే నడి రోడ్డున భీమస్తా సర్కిల్ దగ్గర నిరాహార దీక్ష కూర్చున్నా చెప్పినాడు. ఆ మాట మీద నిలబడాలని ఆయన కోరుతున్నాను. మన పెద్ద మండల సాధన కమిటీ వాళ్ళు ఒకటే చెప్తున్నాం మేము. ఆయన ఒకే మాట ఇచ్చినాడు, పెద్దారణ సాధన కమిటీ తరఫున నేను అమరణ నిరాదీక్ష చేస్తున్నాను నడి రోడ్డులో, మేము కూడా రెడీగా ఉన్నామన్నా, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు శామేన కానీ ఇంకా మిగతాది ఏమైనా ఉంటే కూడా మేము చూసుకో రెడీగా ఉన్నాము, ఫస్ట్ నువ్వు ఆ పని చేయాలని కోరుతున్నాము.